దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడిన సమరయోధుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ 128వ జయంతిని పిఠాపురంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కొండేపూడి శంకర్రావు, చెల్లుబోయిన నాగేశ్వరరావు, బొజ్జ రామయ్య, కరణం విశ్వనాథం, కర్రి రాంబాబు, హనుమంతరాయ జూనియర్ కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు.
నేతాజీ की, नेताजी की, नेताजी सुभाष चंद्रबोस, नेताजी सुभाष चंद्रबोस,
नेताजी, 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 नेताजी।
नेताजी, नेताजी, भारत माता की।
పోరాట చరిత్రలో గొప్ప స్వాతంత్ర పోరాట వీరుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్. ఈ దేశంలో ఎవరూ నేతలు కాదు, స్వతంత్ర పోరాటానికి నిజమైన నేత నేతాజీ. ఐసీఎస్ ఉద్యోగానికి రాజీనామా చేసి, నేను బ్రిటిష్ వాళ్ళకి తొత్తులుగా నేను ఉండలేను, వాళ్ళకి నేను నమస్కారం పెట్టలేనని ఐసీఎస్కి సింపుల్గా రాజీనామా చేసినటువంటి మహోన్నతమైన దేశభక్తి. అతను ప్రతి రక్తపు అణువులోనూ దేశభక్తిని నింపుకున్నటువంటి వ్యక్తి. రాను రాను అటువంటి దేశభక్తుడికి ఇవ్వాల్సినంత స్థానాన్ని ఈ దేశంలో మనం ఇవ్వలేకపోయాము. చాలామంది దేశభక్తుల్ని రకరకాలుగా మనం స్మరించుకుంటాం, కానీ ఈ దేశభక్తుడి ఫోటో, దేశభక్తి మారుపేరైనటువంటి నేతాజీ ఫోటో మన గుండెల్లో నింపుకొని మరో పోరాటానికి మన అందరం సిద్ధంగా వచ్చినప్పుడే దీనికి నిజమైన నివాళిగా భావిస్తాం.
మన భారతదేశం స్వాతంత్ర సమరయోధుడు సుభాష్ చంద్రబోస్ ఈరోజు పుట్టినటువంటి రోజు. ఆయన గాంధీ గారితో కొంచెం విభేదాలు ఉండేవి. ఆయన అహింసా మార్గంలో వెళ్ళాలనుకునేవారు. ఈయన అలా కాదు, పోరాటం చేసే బ్రిటిష్ వారిని బయటికి పంపి స్వాతంత్రాన్ని సాధించాలనుకునేటువంటి ఉద్దేశంతో ఆయన గొప్ప మిలిటరీని మిగతా కంట్రీస్తో కలిసి ఏర్పాటు చేసి స్వాతంత్ర పోరాటానికి నాంది పలికి వారు అనేకమైనటువంటి విధాలుగా ఆ పోరాటాన్ని సాగించారు. 11 సార్లు ఆయన జైలుకు వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత ఆయన 2 సార్లు అధ్యక్షుడిగా భారత జాతీయ కాంగ్రెస్లో అయినా కూడా గాంధీ గారితో విభేదాలు ఉండడం వల్ల ఆయన రిజైన్ చేసి బయటికి వచ్చి ఆ ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అనేటువంటి పార్టీని కూడా ప్రారంభించి ముందుకు సాగి ఆయన స్వాతంత్ర పోరాటాన్ని చేసి మనకు తీసుకొచ్చినటువంటి సంగతి అందరికీ తెలిసినటువంటిదే. వారికి జోహార్లు అర్పిస్తున్నాం. నేతాజీకి, నేతాజీకి, నేతాజీకి.